మాలల సింహగర్జనలు విజయవంతం కావడం ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకమని మాజీ ఎంపీ జీవీ హర్షకుమార్ అన్నారు. విశాఖ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన media సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఉత్తరాంధ్రలో ఉన్న ఎస్సీలు ఎస్సీ వర్గీకరణ వద్దనే భావనలో ఉన్నారన్నారు.
ఈ నేపథ్యంలో డిసెంబర్ పదిహేనున గుంటూరులో ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక సదస్సు నిర్వహించబోతున్నామని తెలిపారు. ఎస్సీ వర్గీకరణ విషయంలో పార్లమెంట్లో చర్చ జరిగితేనే వర్గీకరణ విషయంపై తుదిరూపు వస్తుందని అభిప్రాయపడ్డారు. మూడు వందల నలభై ఒక్క ఆర్టికల్ని సుప్రీంకోర్టులో బైపాస్ చేసి వర్గీకరణ కోసం చెప్పడం జరిగిందని సుప్రీంకోర్టు రాజ్యాంగం అనుసరించిన తీర్పు ఇవ్వాలని కోరారు. దళిత ఎంపీలు పార్లమెంట్ సభల్లో ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా గలం విప్పాలని విజ్ఞప్తి చేశారు. సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ తీర్పుపై పార్లమెంటులో డిస్కషన్ జరిపి వర్గీకరణ విషయం వెనక్కి తీసుకునేలా చేయాలన్నారు. ఉత్తరప్రదేశ్ ఎంపీలు మాయావతి దగ్గర నుండి ఎస్సీ వర్గీకరణపై అసంతృప్తితో ఉన్నారన్నారు. కేంద్రం కావాలనే కుట్రతో మెజారిటీ లేకుండా సుప్రీంకోర్టుతో ఎస్సీ వర్గీకరణ తీర్పు విడుదల చేయించారన్నారు. ఇటీవల జాయ్ జమీనా హనీ ట్రాప్ కేసులో సిపిని కొన్ని ప్రశ్నలు అడిగామని, జమీనా కూడా ప్రలోభాలకు గురి చేస్తుందేమోనని భయపడి కస్టడీలోకి తీసుకున్నాక విచారణ చేశామని సిపి చెప్పారని తెలిపారు. జ్యూస్లో మత్తుమందు ఇచ్చి స్ప్రే కొట్టి జమీనా మోసాలు చేస్తున్నారని media ముఖంగా కమిషనర్ చెప్పారన్నారు. సిపి రాజకీయ ఒత్తిళ్లకు లోబడి కావాలనే వన్ సైడ్గా జాయ్ జమీనాపై కేసు పెట్టారని ఆరోపించారు. ప్రభుత్వం హనీ ట్రాప్ కేసులో సిట్ వేసి అధికారులపై చర్యలు చేపట్టాలని కోరారు.
వర్గీకరణ సమస్య మీద పార్లమెంట్ చర్చించాలి. పార్లమెంట్లో చర్చించినప్పుడే దీనికి ఒక పరిష్కారం వస్తుంది. ఎందువల్లంటే సుప్రీంకోర్టు రాజ్యాంగాన్ని ధిక్కరించి పార్లమెంట్ని బైపాస్ చేసి తీర్పిచ్చింది. కాబట్టి ఈ తీర్పు సక్రమం కాదని మేము భావిస్తున్నాం, ఎంపీలు అందరూ భావిస్తున్నారు. కాబట్టి ఇది పార్లమెంట్లో చర్చ జరిగితే త్రీ ఫార్టీ వన్ని అమెండ్ చేయకుండానే ఈ తీర్పు ఇవ్వచ్చా, ఆ అధికారం సుప్రీంకోర్టు దాకా ఉందా అని తెలుస్తుంది. దీని ద్వారా సుప్రీంకోర్టు గొప్పదా, పార్లమెంట్ గొప్పదా అన్న చర్చ కూడా జరుగుతుంది. రాజ్యాంగానికి అనుసరించే సుప్రీంకోర్టు యొక్క తీర్పులు ఉండాలి. ఇది రాజ్యాంగానికి అనుసరించకుండా ఇచ్చిన తీర్పు కాబట్టి దీన్ని సుప్రీంకోర్టు విత్డ్రా చేసుకుని కొత్త తీర్పు ఇవ్వాలి. లేదంటే పార్లమెంట్లో డిస్కషన్ చేసి సుప్రీంకోర్టు తీర్పును రద్దు చేసి నిజంగా సుప్రీ పార్లమెంటుకి వర్గీకరణ చేయాలనుకుంటే త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ని సవరించి రాజ్యాంగ సవరణ చేసి త్రీ ఫోర్త్ మెజార్టీతో సాధించి మాత్రమే వర్గీకరణ చేయాలి. అంతవరకు కూడా ఈ వర్గీకరణ చెల్లదు. రాష్ట్ర ప్రభుత్వాలు చేయడానికి ఎట్టి పరిస్థితుల్లో ఆస్కారం లేదు.
కేసులో సిపి అన్నది సిపి చేసింది పూర్తిగా తప్పు. ఒక కంప్లైంట్కి వచ్చిన ఇద్దరు పెళ్లి చేసుకోబోతున్న వ్యక్తుల్ని ఒక అబ్బాయిని మూడు గంటలు అతని రూమ్లో పెట్టి బ్రెయిన్ వాష్ చేసి అక్కడి నుంచి అక్కడి నుంచే బయటకు పంపించి, బెదిరించి బయటకు పంపించి అమెరికా పంపించేశాడు. ఈ అమ్మాయిని విచారించకుండానే పోలీస్ కస్టడీలోకి తీసుకుని ఆ అమ్మాయి మీద హానీ ట్రాప్ అని చెప్పి రకరకాల కేసులు పెట్టి చేయడం అన్నది క్షమించరాని నేరం. అమ్మాయి దగ్గర కేజీ బంగారం ఉందని చెప్పాడు, అర కేజీ వెండి ఉందని చెప్పాడు, లక్ష ఐదు పాయింట్ వన్ ఫైవ్ ల్యాక్స్ ఉందని చెప్పాడు, క్యాష్ ఉందని చెప్పాడు, ముఠా ఉందని చెప్పాడు. ఏమి కూడా లేవు. ఒక విచారణ చేయకుండా ఇన్ని అబండాలు వేసిన సిపి ఎందువల్ల ఎలా చేశాడంటే, అతను విశాఖ డైరీ చైర్మన్ అయినటువంటి అడారి తులసిరావు యొక్క మేనకోడలో సమ్ రిలేటివ్ ఏదో అని తెలిసింది. అంటే రాజకీయ ప్రలోభాలకు లొంగి డబ్బులు తీసుకుని సిపి చేశాడు కాబట్టి సిపినే ప్రాసిక్యూట్ చేయాలి. ఇమీడియట్గా స్టేట్ గవర్నమెంట్ ఈ కేసుని టేకప్ చేసి సిట్ వేసి ఈ అమ్మాయికి న్యాయం చేయాలి. ఒక దళిత అమ్మాయి మీద ఈ రకంగా చేయడం అన్నది చాలా దారుణమైన విషయం. దీని మీద సిపిని ఖచ్చితంగా, సిపి తీరుని ఖండిస్తున్నాను. సిపి ఖచ్చితంగా ఇమీడియట్గా, పైగా అమ్మాయి మీద హాని కేసు పెట్టి చేసి మూడు కేసుల్లో అటెంప్ట్ మర్డర్ పెట్టారు బెయిల్ రాకుండా. ఎంత అన్యాయం అండి. అమ్మాయి దగ్గర కత్తులు ఉన్నాయంటే కత్తి, ఏమీ విచారం లేదు, ఏమీ లేకుండా ఇష్టానుసారంగా చేశాడు. కాబట్టి శిక్ష ఈ కేసులో శిక్షార్హుడు అమ్మాయి కన్నా. ఇంకా థర్డ్ పాయింట్ ఏంటంటే, మా అబ్బాయిని ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్స్ కింద తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా పట్టభద్రుల నియోజకవర్గం నుంచి నిల్చోబెడతా ఉన్నాం. మరి ఇది ఈ అబ్బాయి జీవి సుందర్ బిజినెస్ మ్యాన్, తర్వాత బాగా చదువుకున్నాడు. తిను ప్రజలు గొంతుకవుతాడు. ఎమ్మెల్సీకి శాసన మండలికి వెళ్తే ప్రభుత్వాన్ని ప్రశ్నించే గొంతుకవుతాడు, ప్రజల తరపున పోరాటం చేస్తాడు తప్పకుండా. అలాగే శ్రీకాకుళం నుంచి కూడా మా అభ్యర్థి
పోతల దుర్గారావు పోతల దుర్గారావు గారు.
పోతల దుర్గారావు అని టీచర్స్ కాన్స్టిట్యున్సీకి నించోబెడుతున్నాం. ఈ మూడు త్రీ ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి ఆయన టీచర్స్ కాన్స్టిట్యున్సీకి పోటీ చేస్తూ ఉన్నాడు. ఆయన కూడా మేము బలపరుస్తున్నాం తప్పకుండా వీళ్ళిద్దరూ. అలాగే గుంటూరులో కూడా మేము టీచర్స్ కాన్స్టి అది గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యుయెన్సీ నుంచి మేము అభ్యర్థిని నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నిలబెడతాం. ఈ మూడు కాన్స్టిట్యుయెన్సీలు ఒకవేళ వామపక్షాలతో చర్చలు ఉంటే మటుకు కొంత కొన్ని స్థానాల్లో మేము తగ్గించుకోవాల్సిన పరిస్థితి వస్తే మేము చర్చల ద్వారా పరిష్కరించుకుని ఎలక్షన్స్లో ముందుకెళ్తామని చెప్పి తెలియజేస్తాం.